హాయ్ అండి, welcome back to LakshmiSrinivas Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఏంటండి ఏమైపోయినారు అనుకుంటున్నారా? 2 డేస్ అయిపోయింది ఫుల్ వీడియో పెట్టలేదనేసి. అది కాక తులసమ్మ కోట అప్డేట్ ఇస్తామన్నారు, మొత్తం ఉగాది పండుగ అంతా కంప్లీట్ చేస్తామని చెప్పారు కదా అని ఆ పని జరుగుతుందండి. చూసారా, వెన్స్డే థర్స్డే, ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడేకి ఎలాగో కంప్లీట్ చేశాను. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నేనేం చేశానో మీకు తెలుస్తుందన్నమాట. అయితే కొత్త తులసమ్మ అక్కడ కృష్ణయ్య తులసమ్మ కోట దగ్గర చేయకుండా ఇక్కడ చేస్తున్నారా అని అనుకుంటారేమో. ఇది చేయాలని నిర్ణయించుకున్నారండి. దీనికి కూడా ఒక సంకల్పం తీసుకున్నా. ముందు అది ఎందుకు కంప్లీట్ కాకుండా ఉంది, ఎందుకు ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉంది అని నాకే ఒక ఆలోచన వచ్చిందనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో మేము ఈ తులసం ఇక్కడ తొట్టింది కదండి, ఈ తొట్టిలో ఉన్నటువంటి తులసమ్మని పూజించే వాళ్ళం అనమాట. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అనమాట. మేము ఇప్పుడు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఈ తులసమ్మ ఇప్పుడు 7 years complete అయింది. అంతకుముందు పాత ఇంట్లో రెంట్కున్న ఇంట్లో కూడా ఈ తులసమ్మే ఉండేదన్నమాట. మేము అలాగే ఎత్తుకొని వచ్చేసాము ఇక్కడికి. ఇంతవరకు ఆ తులసమ్మ నిద్రపోలేదండి. ఎప్పుడు అక్కడ ఆ తొట్టిలోనే ఒక తులసమ్మ ఉంటుంది, మేము పూజలు చేస్తూనే ఉంటాం అనమాట. ఇంకా నేను మీకు చెప్పాను కదా, బయట ఏ ఫ్లవర్స్ పూసినా నేను తులసమ్మకు అన్నీ అలా గిల్లుకొని పెట్టి అక్కడ ఎలా ఉంది డెకరేషన్ చూసుకుంటూ ఉంటాను చెప్పా. ఇది కూడా ఒకరోజు వీడియో అనమాట. ఎప్పుడుదో పాతుంటే ఇక్కడ షేర్ చేస్తున్నా. శంకుపూలు మల్లెపూలతోటి అంతా డెకరేషన్ చేశాను అనమాట. అప్పటికి ఇప్పుడు పెట్టాను కదా ఈ కృష్ణయ్య, అలాగే తులసికోట, అది కూడా ఏం లేదనమాట. ఈ తొట్టే ఉంటుందన్నమాట. నా పాత వీడియోస్లో అంతా మీరు ఎప్పుడు చూసినా ఎవరు చూసినా కూడా ఈ చిలుక ద్వాదశి తులసి దామోదర వివాహం కానీ కార్తీక పౌర్ణమి పూజ కానీ ఈ తొట్టే ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ తొట్టే కనిపిస్తూ ఉంటుంది చూడండి కావాలంటే. అలా చేసుకునే వాళ్ళం అనమాట మేము. ఇన్ కేసు ఒకవేళ చేయకూడదు ఏదైనా కొత్త తొట్టి పెట్టుకొని చేసుకోవాలనుకున్నా కూడా ఎందుకు అనుకోకుండా ఈ తొట్టికే పూజలు జరిగేటివి అనమాట. ఇప్పుడు మళ్ళీ మేము ఈ తొట్టి ఇంకా చాలా పాతదైపోయింది అంతా, ఇలా బార్డర్స్ అన్నీ కూడా పోయినాయి చూడండి. ఇదిగోండి బార్డర్స్ అన్నీ పోయినాయి, పట్టుకుంటే గిన ఎక్కడ బ్రేక్ అవుతుందనేసి ఒక కృష్ణయ్యను అది పెట్టుకొని ఒక తులసి కోటను కూడా పెట్టుకున్నాం అనమాట. అయితే ఈ అమ్మవారిని కూడా అక్కడే కింద పెట్టుకొని పూజించేవాళ్ళం అనమాట. ఈ మొన్న కార్తీక మాసంలో కూడాను మొత్తము పూజలు మాత్రం చేసేవాళ్ళు మనం, ఇద్దరు తులసమ్మలకు చేసేవాళ్ళం అనమాట. ఇదిగోండి అప్పుడు కృష్ణయ్యను ఊరికి అలా వెనక నిలబెట్టి చూడండి నేను ఎలా డెకరేషన్ చేసుకున్నాను. అందువల్ల ఇంకా నాకు అనిపించింది అనమాట, ఇప్పుడు ఉన్నటువంటి ఈ కొత్తగా పెట్టినటువంటి ఈ తులసమ్మకు ముందు డెకరేషన్ కంటే ఇప్పుడు ముందు నుంచి ఉండేటువంటి ఆ తొట్టికి ముందు పూర్తిగా తొట్టిలో ఉండేటువంటి తులసమ్మకు పూర్తిగా డెకరేషన్ చేయాలి అనేసి. ఇదిగోండి, ఇది కూడా మేము మొన్న నవంబర్లో తులసి దామోదర వివాహం చేసాము కదా, అది కూడా బయట అంతా అప్పటికి కృష్ణయ్యను అంతా రెడీ చేసుకున్నాము. ఇంకా అక్కడే చేద్దాంలే, కొత్తగా తులసి కోట అలాగే కృష్ణయ్య అంతా ఉన్నారు కదా అనుకుంటే ముగ్గులు అంతా పెట్టుకొని రెడీ చేసుకున్నాక కాంపౌండ్లో పెద్ద హెవీ ఉరుములు మెరుపులు వర్షం అనమాట. సో ఇంక అక్కడికి స్టాప్ చేసుకొని మళ్ళీ ఈ తొట్టిలో ఉండేటువంటి తులసమ్మని లోపలికి తెచ్చుకొని అక్కడ లోపల ఈశాన్యంలో పెట్టుకొని హాల్లో అనమాట. ఇంకా బయట వర్షానికి చేయలేము కదా, గాలి అంతమంది దీపాలు కొండ ఎక్కుతాయి, అంత వీలు కాదనేసి లోపల కూర్చొని తులసి దామోదర వివాహం చేసామన్నమాట నేను మా వారు. అలా ఎప్పుడు ఈ అమ్మవారికే పూజలు అయితే జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ మా వారు హారతి ఇస్తున్నారు. పూజ ఎంత అయిన తర్వాత ఇద్దరము నమస్కరించుకుంటున్నాం అనమాట. ఇది ప్రతి సంవత్సరం మేము ఈ తులసమ్మకే పూజలు జరుగుతున్నాయి. ఈ కొత్తగా చేసుకున్నటువంటి ఆ కృష్ణయ్య దగ్గర తులసమ్మ కోట అంతా చేసుకుందామన్నా కూడా మొన్న నవంబర్లో కూడా మాకు వీలు కాలేదండి. ఇలా జరుగుతుందనమాట. అందువల్ల నేను రెండు వైపులా అంటే ఈ తొట్టిలో ఉండే తులసమ్మను వచ్చి ఆగ్నేయం వైపు మాకు మీ మనీ ప్లాంట్ చూపించాను కదా, అక్కడ ఉండే గేట్ పిల్లర్ ఒకవైపు, ఇక్కడ ఈశాన్యంలో ఇప్పుడు మేము మామూలుగా ముందు నుంచి ఉండేటువంటి అక్కడ కృష్ణయ్య తులసమ్మ అనమాట. ఇద్దరికీ పూలు పెడతాను, ఇద్దరు అమ్మవార్లను పూజిస్తూ ఉంటాను అనమాట. చాలామంది అడుగుతుంటారు, ఏమి ఇంకా ఈ పాత తొట్టి అలాగే మీరు పెట్టుకున్నారే పూజిస్తున్నారే అంటే, ఇంకా నాకు చేతులు అటే పోతాయి అనమాట, అలవాటు అనమాట ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి. అందువల్ల నేను ఇది మొత్తం కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత, ఎందుకంటే మొదటి నుంచి ఎలాగైనా సీనియర్స్కి మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా, ఎలాగైనా ఎవరికైనా కొంచెమైనా సెంటిమెంట్ అనేది ఎంత లేదన్నా ఇదంతా ఏంది ఇలా కూడా ఆలోచిస్తారు అనుకోవచ్చు, కానీ ఉంటుందన్నమాట. మనతో ఒక అనుబంధం అనేది ఉంటుంది కదా, అన్ని సంవత్సరాల నుంచి ఆ తులసమ్మ మనతో పాటు ఈ జర్నీ అనమాట, లైఫ్లో జర్నీ జరుగుతూ ఉంది. అందువల్ల నేను ఇలా చేస్తానన్నమాట, మొత్తం కంప్లీట్ చేస్తాను. ఆ వర్క్ కూడా జరుగుతుంది. ఎందుకంటే పెయింటింగ్ అనేది ఒక్కసారిగా వేయలేము, ఒక కలర్ ఆరిన తర్వాత ఇంకో కలర్ వేయాలన్నమాట. అటు ఇటు తిరుగుతూ మొత్తం నిన్నంతా వేసానండి, బాగా అలసిపోయాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, keep watching. నాకైతే బాగా నచ్చిందండి. ఈరోజు శుక్రవారం పూజ కూడా చేసుకున్నాను. ఫైనల్గా ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు వీడియో షేర్ చేస్తున్నా. రేపు మరొక వీడియోలో కలుద్దాం.